హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and press the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి టమాటో పచ్చడి అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది టిఫిన్స్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇలా దోశలు ఆల్ టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఇలా ఒక కళాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని 1 స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుని మీ స్పైసెస్ని బట్టి 10-15 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత 10 టమాటోస్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేదా పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద ఈ టమాటోలోంచి వాటర్ వచ్చి వాటర్ ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసి 10 మినిట్స్ కుక్ చేసుకోవచ్చు. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు ఇలా కుక్ అయిన తర్వాత ఒక కప్పు కొత్తిమీరని క్లీన్ చేసుకుని ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నంత సైజు చింతపండుని యాడ్ చేసుకోవాలి. 4-5 రేకలు వెల్లుల్లిపాయ రేకలని యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కొత్తిమీర కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఇలా బాగా కలుపుకొని క్లోజ్ చేసేసి 2 మినిట్స్ మగ్గనివ్వాలి. చూడండి, చక్కగా కొత్తిమీర కూడా మగ్గిపోయింది. అంతేనండి. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. ఇలా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసుకుని క్లోజ్ చేసేసి మిక్సీ చేసుకోవాలి. చూడండి, చక్కగా మిక్సీ అయిపోయింది. ఇలా నేను చూపించిన విధంగా మిక్సీ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్ రెసిపీ. ఇది ఇలా యాడ్ చేసుకుని టైట్గా క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 డేస్ యూజ్ చేసుకోవచ్చు అండి. పాడేం అవ్వదు, ఎందుకంటే వాటర్ ఏం యాడ్ చేయలేదు కాబట్టి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఆల్ టిఫిన్స్లోకి సూటబుల్గా ఉంటుందండి. అలానే రైస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై చేయండి. వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.